నమస్తే. ఎన్నో విషయాలు హెల్త్కి సంబంధించి అలాగే బ్యూటీకి సంబంధించి మాట్లాడుతూ ఉన్నాను. మన ముఖం మీద ఎన్నో సార్లు చిన్న చిన్న మచ్చలు ఏర్పడటం, ముఖ్యంగా కాలిన మచ్చలు ఏర్పడటం. సో మనకి కాలిన మచ్చలు చేతుల మీద ఏర్పడుతుంటాయి. ముఖ్యంగా వంట చేసే మనకి, ముఖ్యంగా లేడీస్కి చాలా వరకు ఇక్కడ ఈ పార్ట్లో నూనెకి సంబంధించిన చిందులు పట్టడం, అలాగే మచ్చలు ఏర్పడటం జరుగుతూ ఉంటుంది. కొంతమందికి ఒకటేసారి మిరపకాయలు వేయటం వలన ఒకటేసారి అలా చింది ఫేస్ మీద కూడా చిన్న చిన్న మచ్చలు ఏర్పడుతూ ఉంటాయి. కాలిన మచ్చలకి the best మెడిసిన్గా యూజ్ అవుతుంది ఇది. రెగ్యులర్గా వాడే ప్రయత్నం చేయండి, చాలా వరకు బెటర్మెంట్ కనిపిస్తుంది. అంతేకాకుండా ఫేస్కి సంబంధించి హెయిర్ ఎక్కువగా ఉన్నవాళ్ళు, తక్కువగా ఉన్నవాళ్ళు అసలు రిమూవ్ అవ్వట్లేదని మళ్ళీ కామెంట్స్ చేయొద్దు. ఈ పని చేయటం వలన చాలా వరకు ఫేస్ ఎక్కువగా ఉండేవాళ్ళు రిమూవ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, ఫేస్ హెయిర్ ఎక్కువ ఉండేవాళ్ళు, ముఖ్యంగా ఆడవాళ్ళకి. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా పనిచేస్తుంది. అది ఎలానో ప్రాసెస్ చేసి చూపిస్తాను, మీరు కూడా ఫాలో అవ్వండి. కావాల్సిన పదార్థాలు ఒకసారి చూద్దాం. ముందుగా మనకి ఫేస్ మొత్తానికి అంటే తెల్ల సొన కావాలి. ఎగ్లో ఎల్లో తీసేసి ఓన్లీ వైట్కి సంబంధించిన తెల్ల సొన మాత్రమే కావాలి. ఒక గుడ్డు సరిపోతుంది, ఎగ్. నెక్స్ట్ హనీ, తేనె. తేనె నేను ఇంతకుముందు కూడా చాలా బ్యూటీ ప్రోడక్ట్స్ విషయాల్లో చెప్పాను. మనకి తేనె ఆర్గానిక్ అయితేనే మంచిది, ఎందుకంటే బయట కొనే చాలా తేనెల్లో షుగర్ కలిపేస్తూ ఉంటారు. సో అది అంత మంచిది కాదు. ముఖ్యంగా హెల్త్కి యూజ్, కడుపులోకి తినేదైతే మాత్రం అస్సలు వాడకండి బయటది. మీరు ఆర్గానిక్ దొరికితేనే కలుపుకొని తాగే ప్రయత్నం చేయండి, తినే ప్రయత్నం చేయండి. ఇది ఫేస్కి సంబంధించింది కాబట్టి మంచి ప్రోడక్ట్ తీసుకొని ఫేస్కి అప్లై చేసుకుంటామంటే it's okay, పనిచేస్తుంది. సో అందుకని తేనె. బియ్యపిండి. బియ్యపిండి ఫేస్ని మృదువుగా ఉంచడానికి మనకి ఆఫ్టర్ హెయిర్ రిమూవ్ అయిన తర్వాత కాస్త ఇచ్చింగ్ లాగా కొంచెం మంటలాగా అనిపిస్తుంది. దాన్ని పోగొట్టడానికి బియ్యపిండి బాగా అంటే బాగా యూజ్ అవుతుంది. అది ఎలాగో ఇప్పుడు ప్రాసెస్లో చూద్దాం. అండ్ లాస్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి పాలు. మనం బియ్యపిండిని దేంతో కలపాలి అంటే వాటర్తో కాకుండా పాలతో కలుపుకోవటం వలన ఫేస్ చాలా మృదువుగా కనిపిస్తుంది. పచ్చి పాలే వాడండి, మీగడ తీయని పాలు వాడండి, చాలా బాగా యూజ్ అవుతుంది.
Pedras velhas que são casas para quem quiser.
So ఇలా ఓన్లీ వైట్ సొనని మాత్రమే తీసుకోవాలి. ఫస్ట్ పార్ట్లో భాగంగా వైట్ సొనని తీసుకొని మీరు ఓన్లీ ఏం చేయొద్దండి, ఇందులో జస్ట్ కొంచెం లైట్గా ఒక చిటికెడు అంటారు కదా, బియ్యపిండిని వాడండి.
ఎందుకంటే స్టిక్ అవ్వటానికి మనకి ఫేస్కి బాగా యూజ్ అవ్వటానికి, ఫేస్ మీద హెయిర్ అనేది రిమూవ్ అవ్వటానికి బియ్యపిండి, కొంతమంది బియ్యపిండి వాడతారు, కొంతమంది శనగపిండి వాడతారు. శనగపిండి వల్ల కూడా ఫేస్లో హెయిర్ రిమూవ్ అవుతుంది. బట్ బియ్యపిండి వల్ల ఏంటి అంటే స్మూత్నెస్ కూడా వస్తుంది. సో ఇది కొంచెం సరిపోతుంది. ఖచ్చితంగా టిష్యూ మాత్రమే వాడాలి. ఇలాంటి టిష్యూస్ మనకి బయట దొరుకుతాయి. సో ఇది ఇలా అప్లై చేసుకొని ఎగ్గు సోనని ఫస్ట్ ఇలా ఫేస్కి అప్లై చేయండి.
Passar onde a vida,
యాక్చువల్గా హెయిర్ ఉన్న చోట చూపిస్తే మీకు బాగా అర్థమవుతుంది. మీరు ఒకసారి ఇంట్లో ప్రాక్టికల్గా చేసి చూడండి, 100% హెయిర్ రిమూవ్ అవుతుందండి దీనివల్ల. ఇలాంటి టిష్యూ ఉంటుంది కదా, ఈ టిష్యూని దీని మీద పెట్టేయండి ఫేస్ మీద. ఈవెన్ ఫేస్కి కూడా ఇలాగే ఓన్లీ కళ్ళు, మూతి, మనకి నోసు వదిలేసి కంప్లీట్గా టిష్యూని చేయండి. ఆ తర్వాత మళ్ళీ దీని మీద
onde há brilho, com certeza é
ఇలా కంప్లీట్గా దీన్ని కవర్ చేయండి.
no mar.
మళ్ళీ దీని మీద ఒక టిష్యూ పెట్టాలి. ఇలా 3 లేయర్స్గా మనం పెట్టుకోవాలి. సో ఇది కంప్లీట్గా ఇలా ఈ పార్ట్లో ఇది కంప్లీట్గా ఎండిపోతుంది. దీని మీద మళ్ళీ ఒక టిష్యూ ఇలా పెట్టేసి ఇది క్లియర్గా ఎండిపోవాలి 100%. ఫేస్ ఇలా దగ్గరకు వచ్చేసినట్టు, మీది లాగుతున్నట్టుగా ఫేస్ మీకు అనిపిస్తుంది. ఆ పొజిషన్ వరకు ఉంచుకోవాలి. అప్పుడు తీసేటప్పుడు కాస్త నొప్పి ఉంటుంది, లైట్గా నొప్పి ఉంటుంది, ఎందుకంటే హెయిర్ రిమూవ్ అవుతుంది కాబట్టి పెయిన్ ఉంటుంది. బట్ ఆ పెయిన్ వల్ల మీకు ఎటువంటి డేంజర్ ఉండదు, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఎటువంటి పింపుల్స్ రావటం కానీ కురుపులు రావటం కానీ ఏదీ జరగదు. బట్ ఇది మాత్రం హాఫ్ అన్ అవర్ నుంచి 45 మినిట్స్ మస్ట్గా పడుతుంది. ఇది ఎండిపోవాలి కంప్లీట్గా. ఇది ఎండిపోయి ఇలా వచ్చేస్తుంది. వచ్చేటప్పుడు మనకి నొప్పి అనిపిస్తుంది, బాగా కొంచెం లాగిన ఫీలింగ్ వస్తుంది. బట్ దానివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. బట్ హెయిర్ మాత్రం 100% రిమూవ్ అవుతుంది. కాకపోతే అక్కడక్కడ ఇంకా హెయిర్ ఉండొచ్చు, ఎందుకంటే మనం ఇది ప్రాక్టికల్గా మనం ఏ క్రీమ్స్ వాడట్లేదు, బయట దొరికే ప్రోడక్ట్స్ వాడట్లేదు, ఏది వాడట్లేదు, ఇంట్లో దొరికే వస్తువులతో హెయిర్ని రిమూవ్ చేసుకుంటున్నాం. మీరు ఎక్కడైనా ఫేస్ మీద ముఖ్యంగా చాలా అంటే చాలా క్లియర్గా క్లీన్ అవుతుంది స్కిన్, మంచి బ్రైట్గా కనపడుతుంది. ఈ ప్రయత్నం చేసి చూడండి. సో ఇది అయిపోయిన తర్వాత ఇలా రిమూవ్ అయిన తర్వాత కంప్లీట్గా రిమూవ్ చేసిన తర్వాత ఎండిపోతుంది ఇది. నేను చాలా వీడియోస్లో చెప్పాను, నేను స్టూడియోలో చేస్తున్నాను కాబట్టి టైం అంత ఉండదు కాబట్టి మీకు చూపించడానికి. మీరు ఖచ్చితంగా హాఫ్ అన్ అవర్ పెట్టుకోవచ్చు అండి. హాఫ్ అన్ అవర్ ఖచ్చితంగా ఎండిపోతుంది, చాలా తొందరగా ఎండిపోతుంది ఎగ్ సోనా అనేది. సో అలా ఎండిన తర్వాత దీని మీద మీరు చేయాల్సింది ప్యాక్ వేసుకోవాలి. ఎందుకు ప్యాక్ వేసుకోవాలి అంటే ఒకటే ఒక రీజన్ ఏమిటి అంటే ప్యాక్ వేసుకోవటం వలన, ముఖ్యంగా ఈ ప్యాక్ వేసుకోవటం వలన హెయిర్ అనేది రిమూవ్ అవుతుంది కదా, మనకి కొంచెం మంట ఉంటుంది స్కిన్ మీద. మామూలుగా చూడండి, ఈవెన్ మన ఇంట్లో మన డాడీ కానీ మన అన్నయ్యలు కానీ తమ్ముళ్ళు కానీ షేవ్ చేశాక షేవింగ్ లోషన్ వాడతారు. కారణం ఏంటి? సో కొంచెం మంట ఉంటుంది, దాని నుంచి తప్పించుకోవడానికి కదా. సో వాళ్ళని అడగండి, దానికి రీజన్ ఏంటి అనేది క్లారిటీ ఇస్తారు ఇంట్లో ఎవరైనా అబ్బాయిలు కానీ మన ఫాదర్ కానీ హస్బెండ్స్ కానీ ఉంటే. సో అలా మనకి మంట రాకుండా ఉండడానికి ఇది బాగా అంటే బాగా the best మెడిసిన్గా యూజ్ అవుతుంది. దీంట్లో ఈ ప్యాక్ వేసుకోండి, అస్సలు మంట అనేది ఉండదు. ఇది ఒక టేబుల్ స్పూన్ తేనె. ఆ తేనె కూడా మీకు ఆర్గానిక్ తేనె కనుక దొరికిందనుకోండి హ్యాపీ, అసలు అదే వాడండి. లేదా మంచి ప్రోడక్ట్ 100% ప్యూర్, మీకు చాలా సంవత్సరాలుగా వాడుతున్నాము, దీంట్లో మాకు ఎటువంటి దాన్ని ఏమంటారు కెమికల్స్ కనిపించలేదు, చాలా బాగా అనిపిస్తుంది మేము అనేది ఏదన్నా మీరు ఆల్రెడీ వాడేది ఉంటే అది వాడండి. సో తేనెని ఇలా కలుపుకొని ఒక స్పూన్ టేబుల్ స్పూన్ బియ్యపిండిలో ఒక టేబుల్ స్పూన్ తేనెని వేసి కొంచెం లైట్గా వాటర్ మిక్స్ చేసుకొని చూడండి ఇలా అవుతుంది. సో ఇంత స్టిక్కీగా ఉంటే మనకి ఫేస్ మీద బంకగా అనిపిస్తుంది కాబట్టి సో కొంచెం లైట్గా లిటిల్ బిట్ వాటర్ యాడ్ చేసుకొని మనం కాటన్ బాల్తో మామూలుగా కాటన్ బాల్ తీసుకొని దాన్ని జస్ట్ డిప్ చేసి ఇట్లా పాలలో ఇలా డిప్ చేసి ఇలా కాటన్ బాల్తో ఫస్ట్ మీరు ఏదైతే రిమూవ్ చేశారో దాని మీద పాలతో జస్ట్ ఇలా అద్దండి. అద్దిన తర్వాత అప్పుడు ఈ ప్యాక్ వేసుకోండి. ఎందుకు పాలతో అద్దమంటున్నాను అంటే మృదుత్వం కోసం. పాలు చాలా సాఫ్ట్ చేస్తుందండి స్కిన్ని. చాలా అసలు ఏది ఇంట్లో లేకపోతే పచ్చిపాలను తీసుకొని ఫేస్ మీద అలా డిప్ చేసుకుని కాసేపు గాలికుండి ఫేస్ వాష్ చేసుకున్నా చాలా స్మూత్గా అనిపిస్తుంది స్కిన్. సో దీన్ని ఇలా వేసుకొని మొత్తం ఫేస్ అంతా ఇలా అప్లై చేసుకుని, కాస్త పలుచగానే ఉంటుంది బట్ ఫేస్ అంతా నీట్గా ఇలా అప్లై చేసుకొని ఎండిపోతుంది. ఒక 20 మినిట్స్కి ఇది నీట్గా ఎండిపోతుంది. మీకు మంట అస్సలు ఉండదు. తేనె వలన చాలా అంటే చాలా హాయిగా అనిపిస్తుంది. గాలికి కూర్చోండి, ఫ్యాన్ గాలికి కానీ లేదా ఏసీ ఉంటే ఏసీలో కూర్చోవటం, ఏది లేకపోతే బయట ఆరు బయట అయినా కానీ అలా గాలికి కూర్చుంటే గాలి వస్తూ ఉంటుంది ఫేస్ మీదకి, చల్లగా చల్లటి ఫీలింగ్ ఉంటుంది, హాయిగా ఉంటుంది. ఎందుకంటే ఫేస్ హెయిర్ రిమూవ్ అయిపోయింది, దాని మీద వెంటనే ఈ ప్యాక్ వేసాం కాబట్టి అసలు చాలా అంటే చాలా స్మూత్నెస్ ఫీలింగ్ ఉంటుంది. అట్ the same time మీకు అది ఆ తేడా మనకి తెలుస్తూ ఉంటుంది, మనం అనుభవిస్తాం అన్నమాట. ఇది మనకి వేసుకున్న తర్వాతనే మనకి నీట్గా స్కిన్ లోపలికి వెళ్తున్నట్టుగా, చల్లగా ఉన్నట్టుగా అట్లా అనిపిస్తూ ఉంటుంది. సో ఇది క్లీన్ చేసుకున్నాక మీ ఫేస్ని అబ్జర్వ్ చేయండి, మీరు నమ్మరు, చాలా అంటే చాలా. ముందు ఒక ఫోటో తీసుకొని తర్వాత ఇది ఈ ప్రాసెస్ అంతా అయిన తర్వాత ఒక పిక్ తీసుకోవచ్చు, అంత డిఫరెన్స్ కనిపిస్తుంది. ఎందుకంటే హెయిర్ రిమూవ్ అయ్యాక కొంచెం గ్లోయింగ్ ఉంటుంది. ఇది చాలా గ్లోయింగ్కి చాలా బాగా పనిచేస్తుంది కాబట్టి తేనె అండ్ ఈ బియ్యపిండి చాలా బాగా పనిచేస్తుంది కాబట్టి చాలా మంచి గ్లోయింగ్ వస్తుంది స్కిన్. ఒకసారి ప్రయత్నించి చూడండి. సో ఇది వాష్ చేసుకోవాలి. నేను ప్రతి ప్యాక్కి అలాగే చెప్తాను కదా మీకు, ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత వాష్ చేసుకుంటే మంచి రిజల్ట్ ఉంటుంది, 100% రిజల్ట్ ఉంటుంది.
No umbigo da nossa existência.
మీరు ఆయిల్ అప్లై చేసినా అప్లై చేయకపోయినా అలాగే ఉంచుకున్నా, బట్ ఇది ఈవినింగ్సే ప్రయత్నించండి. నైట్ దీన్ని ఇలా లీవ్ చేయటం వల్లనే ఫేస్ అనేది మళ్ళీ నార్మల్ స్ట్రక్చర్కి వచ్చేసి హ్యాపీగా ఉండటానికి మార్నింగ్ చాలా బాగా యూజ్ అవుతుంది. వెంటనే బయటికి వెళ్ళే ప్రయత్నంలో ఉన్నప్పుడు ఇది ప్రయత్నించకపోవడం బెటర్. కొంచెం ప్రాసెస్ పడుతుంది, ఎందుకంటే మనం ముందు స్క్రబ్ చేసుకోవాలి, ఆ టిష్యూస్ పెట్టుకోవాలి, ఇదంతా ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. అది మళ్ళీ రిమూవ్ చేసుకోవాలి, మళ్ళీ ఈ ప్యాక్ వేసుకోవాలి, ఇది ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ పైన పడుతుంది. కాబట్టి టైము మీరు చక్కగా వాష్ చేసుకున్నాక ఫేస్ని ఒకసారి మీరు అబ్జర్వ్ చేస్తే మీ ఫేస్ ఎంత క్లియర్గా కనిపిస్తుందంటే, ఎంత బ్రైట్గా కనిపిస్తుంది. ముందు ఎంత బ్రైట్గా మన ఫేస్ని ముందు చూడలేదే అన్న ఫీలింగ్ మనకు కలుగుతుంది, అంత బ్రైట్నెస్ వస్తుంది. ఎందుకంటే వాడే అన్ని ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్సే, ముఖ్యంగా హెయిర్ రిమూవ్ అయిపోతుంది కాబట్టి ఫేస్ మీద చాలా అంటే చాలా బాగా నీట్గా క్లియర్గా కనిపిస్తుంది స్కిన్. చూడండి, మీరు చూస్తే మీకు డిఫరెన్స్ నీట్గా కనిపిస్తుంది. ఇంకా మీకు ఉండే కొద్దీ బాగా బ్రైట్నెస్ అనేది బాగా తెలుస్తుంది. సో ఎంత క్లియర్గా ఉందో. దీని మీద జస్ట్ కొంచెం ఆయిల్ అప్లై చేయకపోయినా పర్లేదు, బట్ ఆయిల్ అప్లై చేయటం వల్ల ఏంటి అంటే మనకి ఆ గ్లోయింగ్ అనేది నీట్గా కనిపిస్తుంది.
Pedras velhas que são casas.
Difference మీరు చూస్తే మీకే అర్థమవుతుంది ఎంత నీట్గా ఉంది స్కిన్ అనేది, ఎంత నీట్ అయిపోయింది అనేది. పార్టీ వేర్కి ముఖ్యంగా వెళ్ళాలి అనుకుంటే ఒక గంట టైం తీసుకొని ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్స్తో ఒకసారి ప్రయత్నించి చూడండి. నిజంగా మీరు ఖచ్చితంగా మంచి కామెంట్సే చేస్తారు. ఎందుకంటే ఇది రెగ్యులర్గా నేను కూడా ఇంట్లో చేస్తాను కాబట్టి నేను 100% ఇది షూర్గా చెప్తున్నాను. మీ అందరికీ బ్యూటిఫుల్గా యూజ్ అవుతుంది, చాలా బ్యూటిఫుల్గా కనపడతారు. అమ్మాయిలకి యూజ్ అయ్యేది ఇది. ప్యాక్ విషయానికి వస్తే ఓన్లీ ప్యాక్ వేసుకోవాలి అంటే అబ్బాయిలు కూడా వేసుకోవచ్చు. అందరికీ యూస్ఫుల్ అనుకుంటున్నాను, నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నమస్తే.